ఇదైతే మగ ఇసుక బుర్ర అండి, ఎందుకంటే తలకాయ లావు ఉంటుంది, బాడీ చిన్నదిగా ఉంటుంది. అయితే రెండు చేపలు అయితే చూపించాలి చూడండి, పక్కన పక్కనే చూడండి. ఇసుక బుర్రలు పెద్ద పెద్దవి. ఇదైతే ఎంత పెద్ద చూడండి గైస్. సో గైస్ ఇప్పుడే అయితే తెల్లారింది, చెరువు కాడికి వచ్చిండో చూడండి. సో గైస్ వాళ్ళకి పిల్ల అయితే ఒకటి ఉండదు చూడండి, ఇప్పుడైతే పడి ఉండదు. ఏడా ఇదిగోండి, ఇది చచ్చిపోయి ఉండదు, కాదు పెద్ద ఇసుక బుర్ర ఇది కానీ. హాయ్ హలో నమస్తే అండి, welcome back to my YouTube channel manamlocalguru. ఈరోజు మ్యాటర్ అయితే కదా చెరువుకి అయితే చేపలకైతే వచ్చిన్నానండి. ఇదిగోండి ఇసుక బుర్రల చెరువుకే వీడియో వస్తూ ఉందా? ఓకే అండి. ఇసుక బుర్రలు అయితే పన్నెండు కానీ బాగానే సేల్స్ అయితే అవుతా ఉన్నాయి. ఇసుక బుర్రలు అయితే బాగా అయితే అమ్ముడు పోతా ఉన్నాయండి మన దగ్గర. దానివల్ల అయితే ఆ చెరువుకి అయితే వచ్చి ఉన్నాను. మళ్ళీ ఈరోజు వదిలి చూస్తాను ఏం చేపలు పడతాయి ఏమనేసి వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన వీడియో చూసే వాళ్ళు అయితే ఫస్ట్ అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చే మీరు ఇచ్చే లైకే మనకు ఒక రోజు బూస్టప్గా ఉంటుందండి. లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దండి. కొత్తగా చూసే వాళ్ళు ఏదైనా ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇంక వీడియోలోకి వెళ్దామండి. సో గైస్ పొద్దు అయితే పోయిందా చూడండి. వల్ల అయితే వదిలేసినాను, పొద్దు అయితే పోయింది. ఇంకైతే వల్ల కుట్టుకొని వెళ్ళిపోతానండి. సారీ, రేపు తెల్లారితో వచ్చి కుట్టుతానండి వల్ల. ఈ సూర్యుడు అయితే భలే కనిపిస్తూ ఉన్నాడు. తెల్లారితే చూపిస్తాను ఏం చేపలు పడతాయి ఏమనేసి క్లియర్గా. సో గైస్ ఇప్పుడే అయితే తెల్లారింది, చెరువు కాడికి వచ్చిండో చూడండి. ఇసుక బుర్ర బతికే ఉండదు, ఇప్పుడైతే పడింది. ఒక వల అయితే కుట్టేసినాను గైస్. ఆ వల్ల అయితే ఏమి లేదు, రెండో మూడో చిన్న చిన్న ఇసుక బుర్ర పిల్లలు ఉన్నాయి. ఇదైతే కన్నా ఇప్పుడు ఒకటి ఒకరు పెద్దదిగా ఉండదు. అది వెళ్ళిపోతాను చేతితో పట్టుకున్నాను. మీడియం సైజు కానీ ఇది కానీ ఇసుక బుర్రే. ఈరోజు అయితే పెద్దగా పడలేదు గైస్ వల్ల చేపలు. అలాగే ఇంకొకటి ఉండదు చూడండి పక్కనే, ఇది మీడియం సైజు ఇసుక బుర్ర ఇది కానీ. ఇప్పుడైతే కన్నా నాలుగు నాలుగున్నర అవుతాను టైము సేకర్తో ఈ టైంకి వచ్చేసినాను గైస్. అందువల్ల అయితే కన్నా ఈరోజు అయితే చేపలు పడలేదు నాకు తెలిసి. ఎందుకంటే మామూలుగా తెల్లారినాక వచ్చినామనుకో చేపలు ఉంటాయి. ఈ టైం భిన్న వచ్చి కుట్టుకొని వెళ్దాం అనుకుని వచ్చిన ఈరోజు, దానివల్ల ఈ చేపలు లేవండి. సో గైస్ వాళ్ళకి పిల్ల అయితే ఒకటి ఉంటుంది చూడండి, ఇప్పుడైతే పడి ఉండదు, వాళ్ళకి బతికే ఉండదు, పుల్లు తగులుకొని పడి ఉండదు అంతే. ఇప్పుడే జస్ట్ వాళ్ళగా. గైస్ మీకైతే రెండు చేపలు అయితే చూపించాలి చూడండి, పక్కన పక్కనే చూడండి. ఇసుక బుర్రలు పెద్ద పెద్దవి. ఇదైతే ఎంత పెద్ద చూడండి గైస్, పెద్ద ఇసుక బుర్ర ఇదే. కాదు మొన్న పడిన కాలు కిలో ఉన్నది ఒకే ఇసుక బుర్ర, అంత అయితే లేదు, ఒక్కరో చిన్నది వస్తుంది. పక్కన పక్కన అయితే పడి ఉండదు. ఇదైతే చూడండి ఒక్కరో తగులుకో ఉండదు వాళ్ళకి, పెద్ద ఇసుక బుర్రలు.
ఇప్పుడైతే పడి ఉండదు గైస్ ఈ ఇసుక బుర్ర అయితే కనుక, పెద్ద ఇసుక బుర్రలు. అట్లాగే అక్కడైతే ఒక ఇసుక బుర్ర కనిపిస్తుంది నెలలో నెలల కింద లైట్ కరెక్ట్ పడేది కరెక్ట్గా ఉంది, తెల్లగా చచ్చిపోయింది అది. చూపిస్తాను. ఫస్ట్ ఈ రెండు అయితే లోపల వేసుకున్నాను. ఏడ పోతుంది గైస్, ఏడ ఇదిగోండి ఇది చచ్చిపోయింది అది. కాదు పెద్ద ఇసుక బుర్ర ఇది కానీ. సో గైస్ అట్లే ఎక్కడైతే ఇసుక బుర్ర ఉండదు చూడండి, ఇది కానీ బతికే ఉండదు. ఇప్పుడైతే పడి ఉండదు ఫ్రెష్గా చూడు, బయటనే ఉండదు చూడు. ఇదైతే మగ ఇసుక బుర్ర అండి, ఎందుకంటే తలకాయ లావు ఉంటుంది, బాడీ చిన్నదిగా ఉంటుంది. మీకు వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే పెద్ద ఇసుక బుర్ర ఇది కానీ మగ అయితే ఇట్లా లావు తక్కువ ఉంటాయి. ఓకే, అరే ఎల్లో పేటగా ఉండదు ఇది, ఊరికే అట్లుంది.
సో గైస్ ఇసుక బుర్రలు అయితే మొత్తం అయితే ఇవే అయితే ఉన్నాయి. ఇదిగోండి ఈ పోకైతే కానీ మొత్తం మూడు వందలకి అయితే ఇచ్చేసినాను. ఈ పక్కిలు అయితే కన్నా వంద రూపాయలు చెప్పిన వందకి కానీ ఇవ్వరు, ఇవైతే కొన్నిగానే ఉన్నాయి. ఇసుక బుర్రలు అయితే మొత్తం అయితే ఇవే గైస్ ఉన్నది. చూడండి ఇంటికి వచ్చే లోపల చచ్చిపోయి ఎట్లా అయిపోయింది ఇసుక బుర్రలు. ఈరోజు అయితే పెద్దగా జనాభా అయితే రాలేదు చేపలకి, దాన్ని ఎవరు అయితే బాగా ఇద్దరమైతే పోయినాం. ఇదిగోండి అవి అయిపోయిన తర్వాత ఇవి జల్లలు ఇవి అయితే ఉన్నాయి. ఈ కూరమైన అయితే కానీ రెండు వందలకి ఇచ్చేసినాను, ఆ జల్లలు అయితే రెండు వందలకి ఇచ్చేసిన, ఈ పక్కిలు అయితే కానీ వంద రూపాయలకండి. ఇదిగోండి ఇంకొక పక్కిలు అయితే ఉన్నాయి. ఇవి ఇవి అయితే ఒక పోగు ఇచ్చినాను లాస్ట్లో. ఫస్ట్ తీసుకున్న ఇసుక బుర్రలు అండి ఇవి అయితే కన్నా. చూడండి తీసుకున్న వాళ్ళు అయితే క్లీన్ చేయించుకుంటా ఉన్నారు. ఇవే అండి ఈరోజు మనకున్న చేపలు.